ఉండగా నాయన మా ఆలోచనను బట్టి మీరు నీ గ్రంథంలో రాశారు, అందుకే స్తోత్రాలు. అందుకే నాయన కీర్తనకారుడు మాట్లాడుతూ మా దినములు లెక్కించుట మాకు నేర్పించుము అన్నాడు. అవును ప్రభువా, నాయన నీ దాసుడు చెప్పినట్లుగా మా దినాలు లెక్కించున్నట్లుగా మమ్మల్ని మమ్మల్ని మీరు ఆయత్తపరచండి. అలాగనే తండ్రి పౌలుగా భక్తుడు మాట్లాడుతూ ఇదిగో వీటి మీద ధ్యానం ఉంచండి అన్నాడు నాయన. వాటి మీద మేము ధ్యానం ఉంచుటకు సహాయం చేయండి. మేము ఏ ధ్యానములో, పరధ్యానములో, లేకుంటే మా సొంత ధ్యానములో ఒకవేళ మేము ఉంటే తండ్రి మీ వైపునకు మేము ధ్యానించినట్లుగా, మీ ధ్యానమే మా యొక్క ఊపిరి అవునట్లుగా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకున్నాడు నాయన. మీరిచ్చిన నీ కుటుంబం ప్రభువ, నీ కుటుంబంలో ప్రభువ మేమందరము నాయన నీ పిల్లలము తండ్రి, దయ చూపించండి. సేవా పరిచర్యలో ప్రభువ మీరు మాకిచ్చిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. తమ్ముళ్ళను బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. తమ్ముళ్ళకి ఇచ్చిన నాయన భార్యలను బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. అలాగనే వారికి ఇచ్చిన పిల్లలను బట్టి, వారికి ఇచ్చిన భార్యలకు ఇచ్చిన కుటుంబాలందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాం. దయ చూపించండి. మా కుటుంబాల్లో నాయన ఇంకా ఏదైనా మేము నాయన కొదవలు కలిగి ఉంటే, అయ్యా నీకు దూరంగా ఉంటే, అయ్యా నీ సన్నిధికి మేము ఇంకా నాయన ఏదైనా నాయన ఇంకా నాయన కొదవలు కోతో మేము కలిగి ఉన్నట్లయితే మా మనస్సులో కానీ మా ఆలోచనలో మా తలంపులో వాటన్నింటిని ఆ కొదవలన్నింటినీ తీర్చండి ప్రభువా. మా సమస్తం ఎరిగిన దేవుడవు, దయ చూపించండి. నీ పిల్లల పక్షంగా కుటుంబ పక్షంగా సహాయం చేయండి. తమ్ముడు నేను చేస్తున్న పరిచర్యలో తోడుగా ఉండండి. అలాగనే చంద్రబాబు బుజ్జిబాబు చేస్తున్న డ్యూటీలలో మీరు తోడుగా ఉండండి నాయన. వారికి ఇచ్చిన పిల్లలందరినీ బట్టి మా పిల్లలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగనే మాకు ఇచ్చిన అత్తమ్మల కుటుంబాల కొరకై ప్రార్థిస్తున్నాం ప్రభు, దయ చూపించండి. మరొక దినాన ప్రభు మేమందరం కలుసుకొని నిన్ను స్తుతించే భాగ్యం మాకు అందరికీ దయచేయమని, మరిన్ని సంతోషకరమైన ఆనందకరమైన సమయాల్లో మేము గడుపుకొనుటకును సంతోషించుటకు నిన్ను మహింపరచుటకును మమ్మల్ని అందరినీ సిద్ధపరచుమని నాయన ప్రార్థనలో ఏకీభవించి నీ పిల్లలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. చిన్నపిల్లల పక్షంగా ప్రార్థిస్తున్న సహాయం చేయండి. అలాగనే మేము పనిచేస్తున్న స్థానిక సంఘముల కొరకు, అలాగనే ఆయా స్థలాలకు మీరు మమ్మల్ని నడిపిస్తూ చేస్తున్న సేవ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం, దయ చూపించమని నాయన. ఇదిగో ఈ సమయంలో ప్రత్యేకంగా నీ దీన దాసురాలు నాకు సహకారినిగా మీరిచ్చిన నీ బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాం. ఆ విషయంలో సంవత్సరము దయా కిరీటాన్ని ప్రభు మీరు ధరింపచేశారు. మరొక దినం మరొక సంవత్సరంలోనికి ప్రభు నీ బిడ్డను మీరు అడుగు పెట్టినట్లుగా ఇంత స్థితిలో నీ పిల్లల ద్వారా కుటుంబం ద్వారా నాయన మేమందరం చేసుకోవటానికి సహాయం చేసినందుకే స్తోత్రాలు. ఎందరైతే నాయన విష్ చేశారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి కుటుంబాల్లో సంతోషాన్ని దయచేయండి. వారికి మంచి ఆయుష్ను ఆరోగ్యాలను దయచేయండి. అలాగనే నీ బిడ్డపక్షంగా కావలసిన ఆత్మీయతను ఆరోగ్యాన్ని అలాగనే తన చేస్తున్న పరిచర్యల సహకారానికి ఉంటున్న స్థితిని కలిగించండి నాయన. మరొకసారి మమ్మల్ని మా కుటుంబాన్ని మీ దయగలిగిన హస్తాలకు సమర్పించుకుంటూ ముందున్న కార్య విషయంలో నాయన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని జరిగించమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నాయన ఈ ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకుంటున్నావని నమ్ముచు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.